హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు కుర్మా. నా స్టైల్లో ఒక ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా ఆలు తీసుకోవాలి, వాష్ చేసుకొని కుక్కర్లో కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక ఫోర్ విజిల్స్ రానివ్వాలి గ్యాస్ పై పెట్టుకొని. తరువాత ఈ విధంగా పీలప్ చేసేసి ఈ మాత్రం సైజు ముక్కలు కోసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, యా ఇలాచి, బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మసాలాలు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర ఆవాలు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ వేసుకొని తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ విధంగా పసుపు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తరువాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ వేసుకోవాలి. టమాటా పీసెస్ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తరువాత తరువాత మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఆయిల్ తే పైకి వస్తుంది. ఈ విధంగా కలుపుకొని తరువాత ఇందులో కసూరి మేతి, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా, సాల్టు, కారం అన్నీ వేసేసుకోవాలి. స్పైసెస్ అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా బాగా ఫ్రై అయిన తరువాత పెరుగు ఒక కప్పు తీసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకొని అందులో వేసుకోవాలి. ఈ విధంగా పెరుగు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈ విధంగా ఆలు కుర్మా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తరువాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆలూని తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా వేసుకున్న తరువాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఆలూకి మసాలా అంతా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తరువాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఈ విధంగా మిక్స్ చేసుకున్న తరువాత మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించాలి. తరువాత మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చేసి పెట్టండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బగారా రైస్, వెజిటేబుల్ రైస్, చపాతీ రైస్లోకైనా కాంబినేషన్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనలీ ఆలు కుర్మా అయితే తయారైపోయింది. ఫైనలీ కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరూ ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Finally bye bye friends.